Praise lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీరందరూ బాగున్నారా? మరి ఒక్కసారి ఈ రీతిగా మిమ్మల్ని కలుసుకోవడము అది దేవుని చిత్తమై ఉంటున్నది. మా యొక్క YouTube channel Victory Ministries YouTube channel మీరు వీక్షిస్తూ అనేకులకు షేర్ చేసి, మీరు సబ్స్క్రైబ్ చేస్తూ, మీరు షేర్ చేసి లైక్ చేస్తున్నందుకు మీకు వందనాలు. మీ కామెంట్స్ మేము చూస్తుంటున్నాము. దేవుడు మీ జీవితాల్లో కార్యాలు చేస్తున్నాడని మేము నమ్ముతూ ఉంటున్నాం. నా ప్రియ సహోదరుడా సహోదరి, మనమందరము కూడా అనేకమైన తీర్మానాలు మనం తీసుకుంటూ ఉంటాం. అవును, కొన్ని మంచి తీర్మానాలు, కొన్ని చెడు తీర్మానాలు మన జీవితంలో మనం తీసుకుంటున్నాం. మనం చాలా మటుకు గమనించినట్లయితే మనం అందరము కూడా ఎంతో మంది మరి డిసెంబర్ థర్టీ ఫస్ట్ వచ్చినప్పుడు వారు ఎన్నో తీర్మానాలు వారు చేసుకుంటారు. ఏమనంటే, ఈ రోజు నుంచి నేను మంచి మార్గంలో నేను ఉంటాను, ఇదిగో పాత సంవత్సరంలో నేను చేసినవన్నీ కూడా వదిలిపెట్టి ఈ నూతన సంవత్సరంలో నూతనంగా నేను ఉంటానని మరి దేవుని సన్నిధిలో తీర్మానాలు తీసుకున్న వారు ఎంతో మంది మనమందరూ ఉన్నాం. కానీ ఆ తీర్మానాలు అవి కొన్ని రోజులే, ఆ డిసిషన్స్ కొన్ని రోజులే. దాన్ని సరైన రీతిలో మనము ఆ యొక్క డిసిషన్స్ ను మనము ఆ ముందుకు తీసుకుని వెళ్ళలేక ఆగిపోయి ఎన్నోసార్లు మనము తప్పుటడుగులు వేస్తూ ఉంటున్నాం. ప్రతి సంవత్సరము ఇదే మనం చేస్తూ ఉన్నాం. అవును, మనమందరూ కూడా ఎన్నో డిసిషన్స్ తీసుకున్నాం. అవి సరైనవా కాదా అని మన జీవితంలో ఒకసారి మనము చెక్ చేసుకోవాలి. బైబిల్ గ్రంథంలో కూడా చాలా మంది మంచి తీర్మానాలు తీసుకున్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. బైబిల్ గ్రంథంలో రూతు గ్రంథంలో మరి రూతు ఒకటో అధ్యాయము పదహారు వచనంలో అక్కడ ఒక స్త్రీని చూస్తుంటున్నాం. ఆమె పేరు రూతు, వారి అత్త పేరు నయోమి. వీరిద్దరూ కూడా మోయాబు దేశంలో ఉన్నవారు. ఈ రూతు మోయాబీయురాలు, అంటే దేవుని ఎరుగని ఒక వ్యక్తి. కానీ ఆమె తన అత్త తన సొంత ప్రాంతానికి వెళ్ళిపోతుందని చెప్పినప్పుడు ఆమె తన అత్తను హత్తుకొని రావడానికి ఒక మంచి తీర్మానమును తీసుకున్నట్టుగా మనం చూస్తుంటున్నాం. ఆమె అంటుంది, నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు అంటూ ఒక తీర్మానాన్ని ఆమె తీసుకొనింది. ఆ యొక్క దేవుడు, నయోమి యొక్క దేవుడు ఏమై ఉన్నాడో ఆమె తెలుసుకోగలిగింది. కాబట్టే ఆమె ఒక చక్కటి నిర్ణయాన్ని తీసుకొనింది. తన స్థితి ఏమైనా కూడా, తన పరిస్థితి ఏమైనా కూడా ఆమె తిరిగి తన తల్లిదండ్రుల ఇంటికి వెళ్లి తనకిష్టమైన జీవితం ఆమె జీవించడానికి అవకాశం ఉన్నప్పటికీ కూడా రూతు తన అత్తను హత్తుకొని ఆమె ఆమెతో పాటు వచ్చింది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. రూతు తన అత్త చెప్పినట్టుగా చేసింది, విధేయత కలిగిన జీవితం తీసింది ఉంది. ఒక మంచి తీర్మానం ఆమె జీవితంలో తీసుకొనింది. కాబట్టే ఆమెకు దేవుడు సరైన సమయంలో సరైన వ్యక్తితో వివాహమును జరిగించాడు. బోయజ్తో వివాహమును జరిగించాడు. ఆ బోయజు భార్యగా ఉంది. ఏ పొలములో అయితే ఆమె పరిగి ఏరుకుంటుందో ఆ పొలమునకు ఆమె అధికారిగా, యజమానురాలుగా మారింది. అదే రీతిగా ఆమె మెస్సయ్యకు ఆమె పితరుల వంశము అయ్యింది. హల్లెలూయా. మెస్సయ్య అంటే యేసుక్రీస్తు ప్రభు ఆ యొక్క జనరేషన్ లోనే ఈ భూలోకానికి వచ్చినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఒక్క చిన్న నిర్ణయము ఆమె జీవితాన్నే మార్చేసింది. ఈరోజు బైబిల్ గ్రంథంలో ఆమెను గురించి మనం చదువుతూ ఉంటున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ యొక్క చిన్న తీర్మానము నీ యొక్క జీవితాన్నే మార్చివేస్తుంది. కాబట్టి సరి అయిన తీర్మానాన్ని నువ్వు తీసుకోవాలని దేవుడు ఆశపడుతుంటున్నాడు.
రెండోదిగా మనము చూసినట్లయితే యెహోషువ గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయం పదహైదో వచనంలో ఇశ్రాయేలీయుల ప్రజలతో పాటు మోషే తర్వాత యెహోషువ వారిని నడిపిస్తూ ఉంటున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు అస్థిరులు, మంచి బుద్ధి గలవారు కారు. వాళ్ళు స్థిర స్థిరముగా బుద్ధి లేదు, వారు మూర్ఖపు ప్రవర్తన కలిగిన వారు. కాబట్టే అలాంటి వారి మధ్యలో యెహోషువ ఉంటున్నాడు. యెహోషువ వారికి ఎన్ని మార్లు చెప్పినా వారు దేవునికి వ్యతిరేకమైన పనులు చేస్తూ ఉన్నారు. కానీ అట్టి వారి మధ్యలో కూడా యెహోషువ ఏమని నిర్ణయం తీసుకున్నాడంటే, మీరు ఎవరు ఎట్లయినా పోయినా పర్వాలేదు, కానీ నేను నా ఇంటి వారును యెహోవాను సేవిస్తాం. మీరు అన్య దేవతలను పూజిస్తారో, మీ ఇష్టమైన మార్గములో వాక్యానికి వ్యతిరేకంగా, ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా మీరు జీవించినా కూడా పర్వాలేదు, నేను నా కుటుంబము మాత్రము మమ్మల్ని ఆ యొక్క బంధకాల నుండి విడిపించిన ఆ యేసయ్యను, ఆ దేవుని మాత్రమే మేము ఆరాధిస్తాం, ఆయన మాత్రమే మేము సేవిస్తామని ఒక దృఢ తీర్మానం ఆయన తీసుకున్నాడు. ఈరోజు పాపపు బంధకముల నుండి దేవుడు నిన్ను విడిపించి ఉంటుండగా నీ చుట్టూ మరి ఇహలోక సంబంధమైన వ్యక్తులు, పాపముతో నింపబడిన వారు, ద్వేషముతో నింపబడిన వారు, అసూయతో నింపబడిన వారు, అన్ని రకములైన కీడులో చేసే వారి మధ్యలో నువ్వు నివసిస్తూ ఉన్నావేమో. ఒకవేళ వారితో పాటు నువ్వు కలిసిపోతావేమో. యెహోషువ ఏ రీతిగా అయితే డిసిషన్ తీసుకున్నాడో నువ్వు కూడా ఆ రీతిగా డిసిషన్ తీసుకోవాల్సిందిగా పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు. నేను నా ఇంటి వారిని యెహోవాను మాత్రమే సేవిస్తామని నువ్వు దేవుని దగ్గర గట్టిగా నువ్వు చెప్పే బిడ్డగా ఉండాలి. నీ చుట్టూ పరిస్థితులను నువ్వు చూడొద్దు, నీ చుట్టూ ఉన్న వ్యక్తులను నువ్వు చూడొద్దు, కానీ ఇదిగో నా దేవుడు నన్ను బంధకంలో నుండి విడిపించాడు, పాపం నుండి విడిపించాడు, నాశనం నుండి విడిపించాడు, నరకము నుండి విడిపించాడు, ఆ దేవుని నేను ఆరాధిస్తాను అని నువ్వు ధైర్యంగా యెహోషువలాగా చెప్పాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మూడవదిగా మనం చూస్తే ఎస్తేరు, ఎస్తేరు గ్రంథం నాలుగో అధ్యాయం పదహారో వచనంలో మనం చూస్తూ ఉంటున్నాం. ఎస్తేరు ఒక బానిసగా ఉండేది. ఆమెను మరి ఆ యొక్క షూషను కోటలోనికి తీసుకొని వెళ్లారు. ఆ షూషను కోటలో ఆమె అక్కడ కన్యకలతో ఉండింది. దేవుడు ఆమెను రాణిగా చేశాడు. నా ప్రియ సహోదరుడ సహోదరి, రాణి అయిన ఆమె ఐశ్వర్యమును ఆ యొక్క సంతోషాన్ని అనుభవించాలి. కానీ ఇదిగో ఆమెకు మరి ఒక వర్తమానం వచ్చింది. ఏమంటే ఇజ్రాయేలీలు అంటే యూదులందరినీ కూడా హతమారుస్తాడు హామాను అని. మరి వెంటనే చాకచక్యంగా ఆమె ఏం చేసిందంటే తన అంతఃపురంలో ఉండి ఆమె తన బిడలకు అంటే తన స్వంత జనాభాకు లేక సొంత జనాంగానికి ఆపద కీడు కలుగుతుందని తెలుసుకొని ఆమె ఒక తీర్మానము తీసుకుంది. ఏమనంటే, నేను నా పనికత్తలు ఇక్కడ మూడు రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాం, మన దేవుడు గొప్ప కార్యాన్ని చేస్తాడని ఒక మంచి డెసిషన్ ఆమె తీసుకొనింది. ఒక భయంకరమైన పరిస్థితి ఉంది. ఆ భయంకరమైన పరిస్థితిని దాటడానికి చేత కాకున్నప్పుడు ఆమె నిర్ణయాన్ని తీసుకొని ఉపవాస ప్రార్థన చేసింది. యూదులందరూ ఉపవాస ప్రార్థన చేశారు. హామాను ఏదైతే పన్నాగము పన్నాడో అది ఫెయిల్ అయింది. దేవుడు యూదులను రక్షించాడు. హల్లెలూయా. నా ప్రియ సహోదరుడా సహోదరి, నీ యొక్క తీర్మానము ఒక జనాంగాన్ని కాపాడే తీర్మానముగా ఉండాలి. నీ కుటుంబంలో రక్షణ లేని వారు, నీ కుటుంబంలో త్రాగుబోతులు, వ్యభిచారులు, జూదులు, ఎంతమంది అయితే దేవునికి విధేయత లేకుండా జీవిస్తున్నారో వారి కొరకు నువ్వు ఒక తీర్మానము తీసుకొని ఎస్తేరు వల్ల నువ్వు ధైర్యంగా ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ యొక్క జనాంగాన్ని రక్షించేవాడిగా ఉంటున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆఖరిగా మనం చూసినట్లయితే దావీదు దావీదు ఒక గొర్రెలు కాసుకునే వ్యక్తి. దేవుడు అతన్ని రాజుగా చేశాడు. రాజైన ఆయన తన రాజ్యంలో మరి ఎంతో ఘనంగా రాజ్యాన్ని పరిపాలిస్తున్నప్పుడు అతడు దేవుని మందసము లేదని గ్రహించాడు. నా ప్రియమైన వాళ్ళారా, ఆ యొక్క దేవుని మందసాన్ని తీసుకురావడానికి అతను ప్రయత్నాలు చేశాడు. కీర్తనల గ్రంథం నూట ముప్పై రెండవ అధ్యాయం ఐదవ వచనంలో ఆయన అంటున్నాడు, ఆరాధించడానికి అవకాశం లేని పరిస్థితుల్లో దేవుని ఆరాధించడానికి, దేవుని స్తుతించడానికి అతనికి ఒక సరైన ప్లేస్ లేదు. అయినా కూడా అతను ఒక డిసిషన్ తీసుకున్నాడు. ఏమంటే, యెహోవాకు నేను ఒక స్థలము చూచు వరకు నా కన్నులకు నిద్ర రానియను, నేను పడుకోను, నేను నేను నా కొరకు తయారు చేసుకున్న అందమైన మంచము మీద, ఆ పరుపు మీద నేను ఉండను. నా దేవునికి ఒక నివాస స్థలము కావాలి. ఆ స్థలం వచ్చేంత వరకు నేను ఈ రీతిగానే నేను ఉంటాను అని రోషము కలిగిన వానిగా ఒక డెసిషన్ ఆయన తీసుకున్నాడు. అవును, నీ జీవితంలో దేని కొరకు నువ్వు డిసిషన్స్ తీసుకుంటున్నావు? దేవుని మందసం ఉండడానికి చోటు లేదని చెప్పి రాజైన దావీదు ఒక నిర్ణయం తీసుకున్నాడే. మరి నువ్వు మందిరానికి వెళ్తున్నావు కదా, దేవుని ఆరాధించడానికి వెళ్తున్నావు కదా, నీ యొక్క మందిరములో, నీ యొక్క సంఘములో ఏ అవసరత ఉందో అది నీకు తెలుసా? ఏ అవసరత ఉందని నువ్వు ఎప్పుడన్నా గమనించి చూసావా? లేక అలవాటుగా వెళ్ళి వస్తుంటున్నావా? దావీదు దేవుని మందసం ఉండడానికి చోటు లేదని ఆ యొక్క మందసమునకు చోటు కావాలని ఆశపడ్డాడు. మరి ఈరోజు నీ మందిరంలో ఏదైతే లేదో అది ఉండాలని నువ్వు ఆశపడి నువ్వు దాని కొరకు ప్రయాసపడవా? లేక నువ్వు పక్కకు తప్పుకొని వెళ్ళిపోతుంటున్నావా? ఈరోజు నీ తీర్మానం ఏంటి? మరి రూతు, యెహోషువ, ఎస్తేరు, దావీదు వారి తీర్మానాలు తీసుకున్నారు. వారి తీర్మానాలు తీసుకున్నారు కాబట్టే ఈరోజు చరిత్రలో వారి గురించి మనం చదువుకుంటున్నాం. ఈరోజు నీ తీర్మానం ఏమైతున్నది? నువ్వు దేవుని సువార్త కొరకు నువ్వు పరిగెత్తుతావా? వాక్యము చెప్పడానికి నువ్వు సిద్ధపడతావా? మందిరానికి సరైన సమయానికి నువ్వు వెళ్దామని ఈరోజు తీర్మానం తీసుకున్నావా? ఉపవాసం ఉంటానని నువ్వు తీర్మానం తీసుకుంటున్నావా? సంఘంలో నేను పని చేస్తానని నువ్వు తీర్మానం చేసుకుంటున్నావా? అనేకుల కొరకు నేను ప్రార్థిస్తాను, విజ్ఞాపన ప్రార్థన చేస్తానని నువ్వు తీర్మానం తీసుకుంటున్నావా? ఏ తీర్మానం అయితే నువ్వు తీసుకుంటున్నావో దేవుడు నీకు తోడై ఉంటాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అవును, మేము చర్చికి సరి అయిన సమయానికి వస్తాం, చర్చిలో మేము అన్ని పనులు చేస్తాం అని తీర్మానం తీసుకుని దేవుని మందిరమునకు, నీ సంఘమునకు ఏదైతే అవసరం ఉందో అవసరతను తీర్చే బిడ్డగా నువ్వు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అవును, సరి అయిన తీర్మానాలు సరి అయిన దారిలో మనల్ని నడిపిస్తాయి. ఈరోజు నీ డిసిషన్ రాంగ్ అయితే నువ్వెన్నడూ దేవుని కార్యాలను చూడలేవు. ఒకవేళ రూతు డిసిషన్ రాంగ్ అయింటే యేసుక్రీస్తు ప్రభు వంశావళిలో ఆమె లెక్కింపబడేది కానే కాదు. ఈరోజు యెహోషువ యొక్క డిసిషన్ రాంగ్ అయితే అతని కుటుంబం దేవుని సేవించే కుటుంబంగా ఉండకపోయిండొచ్చు. ఎస్తేరు ఒకవేళ సరైన తీర్మానం తీసుకోకుంటే యూదులను ఆ రోజు ఎవరు రక్షించే వాళ్ళు లేకపోయిండొచ్చు. దావీదు సరి అయిన తీర్మానము తీసుకోకపోయింటే దేవుని మందసమునకు, అంటే ఆయన కాలములో కాకుండా సొలొమోను కాలంలో ఒక మందిరాన్ని కట్టుకునే అవకాశం రాకపోయిండొచ్చు కదా. నా ప్రియమైన వాళ్ళారా, నీ తీర్మానమును బట్టి దేవుడు కార్యమును చేయబోతున్నాడు. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.